Jagtial జిల్లా కొడిమ్యాల మండలం తిరుమలాపూర్ పరిధిలో మచ్చల జింకను వేటాడినందుకు గుడికందుల ఆశయ్య అనే వ్యక్తిని అటవీ అధికారులు అరెస్టు చేశారు. వివరాలు: నేరం కంపార్ట్మెంట్ నెం. 687లో జింక వేట. స్వాధీనం: జింక తల, కాళ్ళు, చర్మం. నిందితుడిపై వన్యప్రాణి రక్షణ చట్టం 1972 సెక్షన్లు 9, 39, 51, 57 కింద కేసు నమోదు. అధికారి హెచ్చరిక: వన్యప్రాణి వేటకు పాల్పడే వారిపై కఠిన చర్యలు, జైలు శిక్ష తప్పదు అని forest range officer Ghulam Moinuddin స్పష్టం చేశారు.
మీడియా మిత్రులకు నమస్కారం. నిన్న సాయంత్రం కొడిమ్యాల బీట్ యందు కంపార్ట్మెంట్ నెంబర్ 687లో కొడిమ్యాల సెక్షన్లో మన గుడికొండుల ఆశయ్య, తిరుమలాయపురం, అతను ఒక స్పాటెడ్ డీర్, చుక్కల దుప్పిని కరెంట్ షాక్తో వేటాడి హతమార్చిండు. దానికి మా సిబ్బంది ఫుట్ పెట్రోలింగ్లో ఉండగా సమాచారం మేరకు వారిని అట్టి ఆసామిని అరెస్ట్ చేసి విచారించగా, నాకే అటవీ శాఖ చట్టం తెలియక మాంసం కొరకు ఆశపడి చంపినానని చెప్పేసి అతను ఒప్పుకున్నాడు. అందులకు అతన్ని తక్షణమే అరెస్ట్ చేసి రేంజ్ కార్యాలయానికి తరలించి, అక్కడి నుంచి అతని పైన POR number మా Wildlife Protection Act 1972 ప్రకారం అతనికి రిమాండ్ కొరకు జగిత్యాల కోర్టుకు పంపడం జరిగింది.